అలవోకగా ఎత్తినటువంటి కృష్ణుడు మనకు కావాలి తప్ప 30 కేజీలు చెక్క ముక్క మొయ్యలేక కింద పడిపోయిన వాడు మనకెందుకు అని చెప్పి. అయితే లేటెస్ట్ వర్షన్ ఏంటి అంటే, నిన్నే దుర్గాడ అనే ఊరికి వెళ్ళాం. అక్కడ హనుమంతుల వారి విగ్రహం ఆవిష్కరణ జరిగింది. అయితే ఈ హనుమంతుడిని వాళ్ళు పాస్టర్లు క్రిటిసైజ్ చేసేది గుర్తొచ్చింది నాకు. ఆ హనుమంతుడు మూత అలా ఉంటది, తోక ఉంటది, మీ పిల్లలు కూడా అలా ఉంటే మీరు ఒప్పుకుంటారని చెప్పి మాట్లాడడం గుర్తొచ్చింది. అప్పుడు అక్కడ ఏం చెప్పానంటే, హనుమంతుడిని మహాభారతంలో ఆయన తోకను కదిపించడానికి భీముడు ప్రయత్నించాడు. 10,000 ఏనుగులు బలం ఉన్నటువంటి భీముడు ఆయన తోక కదపలేకపోయాడు. అదే మీ వాడైతే ఆ తోకలో ఒక ఈగ కూడా కదపలేడు అనేది లేటెస్ట్ వెర్షన్. కాబట్టి గోవర్ధనగిరి పర్వతం దాకా వెళ్ళక్కర్లేదు, హనుమంతుడి యొక్క తోకలో ఈగ కూడా కదపలేని వాడు మనకు అవసరం లేదు.
చాలాసార్లు మేమంతా కలిసినప్పుడు చెప్పింది మీరు విన్నదే. నేను కొండనెత్తిన గోవిందుణ్ణి పూజిస్తా, నే కోదండం పట్టిన రాముణ్ణి పూజిస్తా, లోకం కోసం విషం తాగి రక్షించిన పరమశివుణ్ణి పూజిస్తా, నేను శివారాధన చేస్తా, శవారాధన చేయను. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. నిజంగా అబ్బా, అంటే దీంతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది సీరియస్ గా నాకు ఎక్కడికి వచ్చినా కూడా. వన్ మోర్ థింగ్, ఈ స్టేజ్ పైన ఉన్న వాళ్ళదే కానీ స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరికంటే కూడా వయసులో కానీ ఎక్స్పీరియన్స్ విషయంలో కానీ అన్ని రకాలుగా చాలా చిన్నవాడిని. దయచేసి నేను మాట్లాడే తప్పులను ఒప్పులుగా భావించినా భావించైనా పర్లేదు, తప్పులైతే మీరు నాకు చెప్పొచ్చు, నేను ఖచ్చితంగా దాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా అమ్మ నమస్కారం, అనంతలక్ష్మి గారు, మీరు కిందికి వెళ్ళిపోయారమ్మా, కింద లేదా
వినాలని కాదు, మీరు మిమ్మల్ని చూస్తూ వినాలని మీకోసమే కిందకు వచ్చాను.
అమ్మా, thank you. అండ్ ఇక్కడ బంగారేశ్వర గారు అమ్మా, ఓకే thank you. గురువు గారు thank you so much, ఇంత మందితో స్టేజ్ ని పంచుకునేటటువంటి ఒక అవకాశం నాకు ఇచ్చినందుకు. ముందుగా ఒకటే అండి, మరొకసారి భారత్ మాతా కీ జై శ్రీరామ్. వచ్చిందబ్బా భారత్ మాతా కీ. ఫెంటాస్టిక్. మైక్ అంటే కూడా మన త్రోత్ పవర్ చాలా ఎక్కువ ఉంటది, రైట్? అండ్ ఇక్కడ మన అందరం కూడా భరతమాత బిడ్డలం. అన్న కరుణాకర్ అన్న, మళ్ళా తర్వాత లలిత్ కుమార్ అన్న ఇద్దరు కలిసి మాట్లాడిన తర్వాత మైక్ మూడో వ్యక్తిగా నాకు వచ్చింది. వాళ్ళిద్దరు మాట్లాడిన తర్వాత మాట్లాడడానికి అంత విషయం ఏమి ఉండదు, బట్ దాంట్లో ఏదో నాకు తోచింది చెప్పాలని చెప్పేసి నేను మైక్ తీసుకున్నా. అండ్ ఇక్కడ సీతారాముల కళ్యాణం కరెక్ట్ గా కళ్యాణం తాళి కట్టే సమయానికి నేను దిగిన, స్వామివారి ఆశీర్వాదం అట్లా దొరికింది నాకు అని నేను అనుకున్నా. అండ్ మనం ముఖ్యంగా ఇప్పుడు అన్నారు క్రిస్టియన్ కన్వర్షన్స్ అవి ఇవి అని చెప్పేసి మనం అందరం మాట్లాడుతూనే ఉంటాము. ఎంత ఏమనుకున్నా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం ఎవరమబ్బా, భారతీయులం, అవునా కదా?
ముద్దు బిడ్డలం, ఖచ్చితంగా ముద్దు బిడ్డలం కాబట్టి ఇక్కడ ఉన్నాం. అండ్ అటో ఇటో మన మీద అలిగిర్రా లేకపోతే పక్కోడు అది ఇస్తామో ఇది ఇస్తామో అని చెప్పిర్రా, కొంతమంది అటు పోయిర్రు. పోయిన వాళ్ళను మన ఇంటి నుంచి మన పిల్లగాడో లేకపోతే పిల్లను అంటే పిల్లలు ఏదో అలిగో లేకపోతే మారాం చేసుకుంటున్నాో బయటకు పోతే ఒకటి ఫస్ట్ ఏం చేస్తాం, బుజ్జగిస్తాం. అట్లా కాదురా మీరు బయటకు పోవద్దు, లోపలికి రావాలి అని చెప్పి ఫస్ట్ది. రెండోది ఏం చేస్తాం, తల్లిదండ్రులు మీరు అందరూ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నారు, బట్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు, నేనే చెప్తా. దండిస్తారు, అటో ఇటో కొట్టన్నా సరే మళ్ళీ ఇంట్లో తీసుకొస్తారు. ఎందుకంటే నువ్వు ఇంట్లో ఉంటే ఈ రోజు కొంచెం కష్టమైతుండొచ్చురా బాబు, బట్ బయటకు పోతే నువ్వు ఈరోజు సంతోషంగానే ఉంటావు కానీ రేపు జీవితాంతం అడుక్క తినాలి. సో ఆ విషయాన్ని కొంచెం క్లారిటీగా మనందరం కూడా చెప్పే ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ అన్నలు గ్రౌండ్ లెవెల్లో చాలా కష్టపడుతున్నారు. ఎట్ the same time దాన్ని మీరు కూడా మీ వివిధ మాధ్యమాల్లో అంటే నోటి ద్వారానే అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది. సో మీరు కూడా మీ వాళ్ళకి అందరికీ కూడా చెప్పాల్సిందిగా నేను కోరుతున్నా. మరొక విషయం, ఇంతకుముందు సీతారాముల గురించి చాలా గొప్పగా చెప్పింది లలితన్న. దానిలో ఇంకొక విషయం నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నా. అంటే నాకు తెలిసిన, నేను చదివిన రామాయణం, నాకు అర్థమైన రామాయణం నుంచి, అంటే ఇప్పుడు ఎవరైనా అంటే సూడో సెక్యులర్స్, సోకాల్ లెఫ్టిస్ట్ అందరూ కూడా రామాయణం గురించి ఏం మాట్లాడినా ఏం మాట్లాడతారంటే, మీ రాముడు గర్భవతి అయినటువంటి సీతమ్మను అడవులకు పంపేసిండు, అగ్ని ప్రవేశం చేయించిండు, అట్లాంటి రాముణ్ణి, అట్లాంటి రాముడు లాంటి వాడు నీకు కావన్నా. కొన్ని పాటలు కూడా వచ్చినాయి, I love bad boys అని చెప్పేసి, నాకు రాముడు లాంటి వాడు వద్దు అని చెప్పేసి పాటలు కూడా వచ్చినాయి. అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే మనం చాలా ఈజీగా దొరుకుతాం, ఎందుకు మనం ఏం మాట్లాడం కాబట్టి ఎవరి గురించి. ఎందుకంటే మన ఫ్యామిలీ, నా భార్య, నా పిల్లలు, మా అమ్మ, నాన్న, అంతకు మించి కుదిరితే చెల్లె, అన్న, తమ్ముడు, ఇవి చూసుకోవడానికే మనకు సమయం సరిపోదు కాబట్టి అంతకు మించి మన దేవుడు ఉన్నాడు కదా ఆయనే చూసుకుంటాడు అని వదిలేస్తాం. బట్ ఆయన మనం చూసుకోవాల్సిన అవసరం లేదు బేసిక్గా చెప్పాలంటే. బట్ మనం మంచిగా ఉండాలంటే ఆయన మనం చూసుకోవాల్సిన అవసరం మనకే ఉన్నది కాబట్టి మనం చూసుకోవాలి. అయితే ఆ రోజు రామాయణం జరుగుతున్నప్పుడు అందరూ కూడా సీతమ్మ అంటే దాదాపు ఒక చాకలాయన ఏదో మాట మాట్లాడిండు అని చెప్పేసి మామూలుగా నార్మల్ జనాలు అందరికీ తెలుసు. అంటే రావణాసురుని దగ్గర అన్ని రోజులు సీతమ్మ ఉన్నది, ఈయన ఎట్లా తీసుకొస్తాడు అని చెప్పేసి మాట్లాడిండు అన్నప్పుడు, అంటే ఊర్లో ఆయన మాట్లాడుతూనే అట్లా అంటే ఆయన మాట్లాడిండు, ఆయన దాకా పోయింది అంటే ఇంకెంతమంది మాట్లాడిర్రో, దానికి మించి ధర్మం ముఖ్యం కదా అని చెప్పేసి రాముడు ఇట్లా చేసిండు అని చెప్పేసి మనం విన్నాం. కానీ ఈ రోజు ఎవరు మాట్లాడినా కూడా, మన దాంట్లో ఎవరు మాట్లాడినా కూడా రాముడు చెడ్డవాడు, సీతమ్మ అటు పంపిండు అంటారు తప్ప సీతమ్మ అన్ని రోజులు అక్కడ ఉండి వచ్చినాక రాముడు తీసుకున్నాడు అని చెప్పి అనరు. అంటే ఆమె మీద కలంకం కలగకుండా దాన్ని మనకి ఎవరికి కూడా దాన్ని తూడిపేసేటట్టు నా బాధ్యత ఈయన రాముడు తీసుకున్నాడు అని నేను అనుకుంటాను. నాకు అర్థమైన రామాయణం అట్లా అనిపించింది. అండ్ ఇంకొకటి అమ్మా, ఇక్కడ తల్లులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ, అక్కడ అక్షంతలు తీసుకుంటున్నారు, శటగోపం తీసుకుంటున్నారు, ఆశీర్వాదం కోసం చాలా గట్టిగా ఉన్నారు. కానీ ఒక్క మాట మాత్రం వినుర్రి మీరు అమ్మ, వింటున్నారా మీరు? Thank you. ఈ మాట ఏంటంటే అమ్మా, నార్మల్ గా మనం ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్ ఖచ్చితంగా పోవాలి, టైం పొద్దున 9ంటికి పోవాలి, సాయంత్రం 4ంటికో 5ంటికో ఇంటికి రావాలి. ప్రోగ్రెస్ కార్డు మనం చూస్తాం, మార్కులు మనం చూస్తాం. ఆ మార్కుల్లో ఎక్కడ ఏ ఒక్కటి తక్కువ వచ్చినా కూడా ఫస్ట్ ఏంటంటే నానా చదువు అదే పట్టుకొని కొట్టడానికి కూడా ప్రయత్నం చేస్తుంది, చివరికి కొడుతుంది. ఎందుకు? వాడి భవిష్యత్తు బాగుండాలి, ఈ రోజు చదివితే వాడు రేపటి నాడు మంచిగా బతుకుతాడు అనే ఒక ఉద్దేశంతో. సో అంత స్ట్రిక్ట్ గా మీరు అంటే ఒక 20 సంవత్సరాలు దాదాపు ఎన్ని సంవత్సరాలు చదువుతున్నారు? ఒక 22 సంవత్సరాలు చదువుతాడు వాడు. అంటే 5th year నుంచి 22nd year వరకు మాక్సిమం. ఆ తర్వాత ఏదో ఎంబీబీఎస్ అంటే పీజీ స్పెషలైజేషన్ ఇంకో 2-3 సంవత్సరాలు ఎక్కువ. సో ఒక లైఫ్ లో ఒక 25 సంవత్సరాల గురించే మీరు ఇంత కటువుగా ఉంటే మన జీవితాన్ని గట్టిగా నిలబెట్టేది మన హైందవం అన్నప్పుడు మనం ఇంకెంత స్ట్రిక్ట్ గా ఉండాలి మన విషయంలో. ఉండాలన్నా వద్దా? ఖచ్చితంగా మనం కొన్ని లాజిక్లు కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. కొన్ని విషయాల్లో లాజిక్లు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి దానికి సైన్స్ తోటి కంపేర్ చేసి నువ్వు బొట్టు పెట్టుకుంటే ఇది వస్తుంది, ఈ నరం నుంచి ఇక్కడికి ఇది గుంజుతుంది, ఇక్కడ గాజులు వేసుకుంటే ఇది వస్తుంది, కాళ్ళకి పసుపు, బయట ఏది మన ముగ్గేస్తే ఏదో పక్షులు వస్తాయి అవి తింటాయి, ఇదంతా అవసరం లేదు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. నేను అమ్మ నేను అమ్మ అని చెప్తున్నారు, వాడు నమ్ముతున్నారు కదా. వాడిని నాన్న నమ్ముతున్నారు కదా. ఏ నేను నమ్మా, నాకు ఆ టెస్టులు కావాలి ఈ టెస్టులు కావాలని ఎవరన్నా మాట్లాడుతున్నారో మాట్లాడితే ఏం చేస్తారు? చెప్పు తీసుకొని కొడతారు, కొడుకైనా సరే కూతురైనా సరే కొడతాం కదా. మరి మన హైందవం విషయంలో, మన ధర్మం విషయంలో, మన దేశం విషయంలో ఎవరో వచ్చి ఏదో మాట్లాడుతుంటే మనం ఎందుకు దానికి మెల్ట్ అయిపోతున్నాం? వాడిని మెల్ట్ అయ్యేటట్టు మనం ఎందుకు చేస్తున్నాం? మనం గట్టిగా ఉంటే అమ్మ ఏం తప్పనుకోరి ఎప్పనుకోరి, దయచేసి క్షమించురి, బట్ ఫాల్ట్ మాత్రం తల్లిదండ్రులనే ఉన్నది. దయచేసి ఖచ్చితంగా మీరు నన్ను క్షమించాలి, మరి అర్థం చేసుకోవాలి. ఒకటి తిప్పి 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 మళ్ళీ అదే విషయం ఎందుకు చెప్తున్నా అంటే అన్కాన్షియస్ మైండ్ ఎక్కడో దగ్గర నేను చెప్పేది మీ బ్రెయిన్లోకి వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోయింది ఇంప్లిమెంట్ చేస్తారేమో అనే ఒకే ఒక్క ఉద్దేశంతో నేను మళ్ళీ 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 చెప్తున్నా. ఎక్కడికి పోయినా నేను ఇదే చెప్తున్నా, దయచేసి మీ పిల్లలను రేపటి నాడు గట్టిగా నిలబెట్టాల్సింది మీరే. ఈ ధర్మం గట్టిగా నిలబడాలంటే వాళ్ళతోటి ఏం చేయాల్సింది కూడా మీరే. సో దయచేసి ఈ విషయాలు మీరు తీసుకోండి. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడితే దయచేసి క్షమించండి. అండ్ మరొకసారి మీరు అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టొచ్చు. గురుగారు thank you so much ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
అమోఘంగా చెప్పాలా? నన్ను ఎలా చేశాడు తెలుసా? చుట్టూ ఫ్యాన్స్, పైన మాత్రం ఒక్క ఫ్యాన్ లేదు. ఆ వీడియో చూడండి, అలా ఉగ్గరం ఉగ్గరం అనమాట. ఒక ఆయన కామెంట్ పెట్టాడు, ఇంతవరకు 124 నిమిషాలు ఇంటర్వ్యూ నేను స్కిప్ చేయకుండా చూసింది లేదు, ఇది మాత్రం చూశాను అని. అలా చేశాడు వేడివేడిగా రూమ్ లో లైట్లు పెట్టి, అన్ని క్వశ్చన్లు వేడి, లైట్లు వేడి, నా మీద దాడి.
అమోఘ్ మా డాడీ ఆ విషయంలో మాత్రం అమోఘం. చాలా సంతోషం. ఈ నాయకంపల్లి ఇక పైన సీతానాయకంపల్లి కాదు, రాముడు వచ్చాడు, కళ్యాణం అయింది, అద్భుతం. అలాగే మీ అందరికీ మేము చప్పట్లు కొడితే సరిపోదు, మీకు మీరే చప్పట్లు కొట్టుకోవాలి, ఎందుకంటే మా శక్తి సరిపోదు కాబట్టి. ఎందుకంటే మూడు దాటినా మీ మూడు పాడైపోకుండా ఇక్కడ ఉన్నారు కదా. మూడు దాటినా అంటే ఆ పదం వాడకూడదు, ఎవరో స్వీకరించలేదు, కానీ మీరు కూర్చోవడం గొప్ప కదా. మేము ఏంటి ఇక్కడ పైన ఉన్న వాళ్ళకి ఎలాగా తప్పదు, మీరు జారుకోవచ్చు, ఆడికి వెళ్ళి తినేయచ్చు, ఇంకోటి చేయొచ్చు, చేరుకోవచ్చు. కానీ ఏమైనా కానీ మాకు ఇక్కడ ఘనం ఏమిటంటే నాటు భోజనం, ఈ జనం, ఇది మాకు ఘనం. చాలా సంతోషం, చాలా ఆనందం నాన్న. జై శ్రీరామ్.
ఇక నుంచి అయినా సరే ఎవరైనా సరే స్త్రీమూర్తులందరూ ఒకటే చెప్పండి అమ్మా, సీతమ్మన్నా మన స్త్రీమూర్తులన్నా సరే భారతీయ స్త్రీమూర్తులన్నా దైన్యం కాదు ధైర్యం. ఇది చెప్పండి. మా గురువు గారు చెప్పారు ఎప్పుడు, అదే చెప్తున్నాను.
ఇప్పుడు ఆ లలిత్తో అయిపోయాక చెప్పాను నేను సీతాదేవి గురించి ఇంకొక వేరే మా చెప్తూ ఉంటాను.